శివాలయం పునర్నిర్మాణానికి దాతలు ముందుకు రావడం ఎంతో సంతోషకరమైన విషయమని కసిరెడ్డి రత్నాకర్ రెడ్డి అన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం నవాబుపేట గ్రామంలో పునర్నిర్మిస్తున్న శివాలయానికి ఏలేటి రామయ్యపల్లి గ్రామానికి చెందిన కీర్తిశేషులు ఏలేటి రామరెడ్డి జ్ఞాపకార్థం వారి కుమారులు ఏలేటి రాజు, ప్రసన్న మరియు శ్రీనివాస జమున దంపతులు శివాలయానికి విరాళంగా 3,00,116 రూపాయలు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా శివాలయం పునర్నిర్మాణ కమిటీ చైర్మన్ కసిరెడ్డి రత్నాకర్ రెడ్డి మాట్లాడుతూ, శివాలయం పునర్నిర్మాణం కోసం ఎంతో మంది దాతలు ముందుకు రావడం ఎంతో సంతోషకరమైన విషయమని, ఇంకా దాతలు ముందుకు వచ్చి ఆలయ పునర్నిర్మాణంలో పాలు పంచుకొని భగవంతుని కృపకు పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో శివాలయ కమిటీ ఉపాధ్యక్షులు మోతుకూరి నరేష్, బిల్లా సత్యనారాయణ రెడ్డి, మందాల రాఘవరెడ్డి, కాలువ సమ్మిరెడ్డి, బొమ్మ శంకర్, కొక్కుల సారంగం, మోతుకూరి రాజు, చెక్క నరసయ్య, సర్వ శరత్, తీగల నాగరాజు, అనగాని రాజయ్య, తిప్పనవేణి రవి, ప్రధాన అర్చకులు రఘునందన్ తదితరులు పాల్గొన్నారు.
రెడ్డి రామయ్యపల్లి గ్రామ నివాసి, మన నవాపేటని 100కు 100% సమృద్ధిగా అందరి పరిచయాలున్న మన నాగరాజు ఎలేటి రామరెడ్డి గారి కొడుకు, చిన్న కొడుకు, పెద్ద కొడుకు, వాళ్ళ సమిష్టి కుటుంబంతో మన దేవాలయానికి నవాపేట శివాలయ శివ పంచాయతన ఆంజనేయ ధ్వజస్తంభ భూదేవి శ్రీదేవి బుడ్రాయి దేవతలకి ఆ యొక్క దేవాలయ నిర్మాణానికి అక్షరాల 3 లక్షల రూపాయలు మన దేవాలయానికి ఇస్తాను అని చెప్పి వారే ముందడుగు వేయడం జరిగింది. అదేవిధంగా వారు ఈరోజు అక్షరాల 2 లక్షల రూపాయలు మన దేవాలయానికి ఇస్తున్నారు. ఇంకొక లక్ష రూపాయలు మధ్యలో వారి అవకాశం చూసుకొని ప్రతిష్టా సమయంలో కూడా అందజేస్తారు. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన, కనక, వస్తు, వాహన, పుత్ర, పౌత్రాభివృద్ధి కలిగి వాళ్ళ ఇద్దరి పిల్లలకి కూడా విద్యావంతులై, ఉద్యోగస్తులై, వివాహ కళ్యాణమై సమృద్ధిగా సత్సంతానంతో సుఖజీవనంగా వంశవృద్ధి కలుగుగాక. సకల సౌభాగ్య విధంగా అన్ని విధాలుగా సుసంపన్నమై వ్యాపారం విధంలో గాని అన్ని విధాలు గాని ఆ యొక్క ఈశ్వరుని యొక్క రామచంద్ర స్వామి యొక్క ఆంజనేయ పరివారంతో సహా సర్వ సమృద్ధిగా సర్వదేవతా అనుగ్రహత్వయాక్షయం ఇది శ్రుతాజ్ఞేన సంచిత కళాజ్ఞేన సమానసం ఆయుర్ధాయుధవక్షత. ఆ యొక్క ఈశ్వరుని యొక్క అనుగ్రహం కలుగుగాక. ధనం ధాన్యం పశుం బహుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు. బోలా శంకర భగవానికి, బోలా శంకర భగవానికి.